Hello everyone and welcome back K S Collections Karnataka. అందరికీ welcome back అండి. జ్యువెలరీ బుక్ చేస్తున్నాను అని చాలామంది అక్క మీరు తెప్పిస్తున్నారా, మీ దగ్గర ఉన్నాయా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు తెప్పించిన ఐటెం ఉంటే ఒకసారి చూపించండి అక్క, క్వాలిటీ ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. నిజంగా నేను ఇవన్నీ ఆర్డర్ పెట్టి ఆన్లైన్లోనే తెప్పిస్తున్నానండి. మనం తెప్పించే మేడం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ ఇస్తారు. ఈ నక్లీస్ చూడండి ఎంత బాగుందో. మ్యాక్సిమం ఇలాంటి ఒక త్రీ పీసెస్ వరకు తెప్పించాను నేను. అండ్ బట్టు హారం నేను మొన్న ఒక పెళ్లిలో వేసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ ఆర్డర్స్ పర్ పైన తిప్పి తీసుకొచ్చాను అనమాట. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇలా మనకు వస్తుంది. మనం కావాలంటే బ్యాక్ చైన్ అనేది కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళు ఓన్లీ థ్రెడ్ ఇస్తున్నారు, థ్రెడ్ కూడా ఒక్కో దానికి ఇవ్వకపోవచ్చు మేబీ. కానీ ఇలా మనం ఏంటంటే చైన్ అనేది యాడ్ చేసుకుంటే గోల్డ్ లుక్ ఉంటుంది. దీనికి వచ్చేసి చిన్నగా అంటే కొంచెం మేము ఎక్కువ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ వాడము, చిన్నగా వాడతాము అనుకునే వాళ్ళకి ఇది చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. క్యూట్గా ఇయర్ రింగ్స్ అనేవి వచ్చాయి. దీని సెట్కి వచ్చేసి సూపర్గా ఉంది క్వాలిటీ అనేది. మనం పట్టు ఫ్యాన్సీ శారీస్ మీదకి, ప్లెయిన్ శారీస్ మీదకి లుక్ వైజ్ అయితే సూపర్గా ఉందండి. ఈ సెట్ ఒకటైతే వచ్చింది మనకి. ఇది ఒకటి కాదు, ఒక త్రీ పీసెస్ సెట్స్ అనేది వచ్చాయి. ఇవి కూడా ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ అనేది ఎవరి వాళ్ళకి ఇచ్చేసాము. బట్ చాలా మంది చాలా మంది అడుగుతున్నారు కాబట్టి కంపల్సరీ ఇదిగోండి ఇంకొక సెట్ ఉంది. ఇంకా సెట్స్ అనేవి ఇక్కడ కొన్ని ఉన్నాయి. చాలా ఐటమ్స్ అయితే ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇదిగోండి బొట్టు మాలలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగో ఇవన్నీ కూడా ఆల్రెడీ మేము కొంతమందికి ఎవరే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత కూడా ఇవి ఉన్నాయన్నమాట. ఇంకోటి వచ్చేసి ఇది నెక్లెస్. నెక్లెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, క్యూట్గా ఉంది ఇది. దీని ఇయర్ రింగ్స్ చూస్తే అసలు ఎంత బాగున్నాయో, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి నెక్ నెక్లెస్. దీని ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఫంక్షన్స్కి అవి సింపుల్గా ఇది ఒకటి వేసుకొని ఒక బ్లాక్ బీడ్ పెట్టి వేసుకుంటే లాంగ్గా అసలు ఎంత హైలైట్ లుక్ ఉంటుందో ఇది. చాలా బాగుంది దీని లుక్ అనేది. జస్ట్ ఇది ఒక ఒక పీస్ మాత్రమే వచ్చింది. దీన్ని టూ పీసెస్ మేము బుక్ చేసాము. ఇంకో పీస్ ఇంకో కొరియర్లో రావాల్సి ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మట్టుకి కంపల్సరీ ఆర్డర్ పెట్టుకోండి. క్వాలిటీ విషయంలో చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఆవిడ, సూపర్ క్వాలిటీ ఇస్తారు. అండ్ చూడండి ఇది ఇప్పుడు ఆన్లైన్లో బాగా హల్చల్ చేస్తున్న మోడలు. అసలు ఎంత బాగుందో, వైట్ స్టోన్తో డైమండ్స్ ఉన్నట్టున్నాయి లుక్ అయితే ఎంత బాగుందో. నెక్కి అయితే సూపర్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్. దీని ఇయర్ రింగ్స్ చూస్తే హైలైట్ ఉన్నాయి అసలు ఎంత బాగా వచ్చాయో. పార్టీవేర్ ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇదిగోండి ఎంత క్యూట్గా వచ్చాయో చూడండి. ఇయర్ రింగ్స్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక సింగిల్ పీస్ కూడా, ఇది కూడా ఆర్డర్ ప్రకారం తెప్పించాము. అండ్ ఎక్స్ట్రా కూడా నేను ఒక పీస్ తెప్పించానండి. ఇది చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీస్ వాళ్ళు వాళ్ళు వాడే వాళ్ళకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇంకో పీస్ ఎక్స్ట్రా ఉంది నా దగ్గర, కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. బాగుంది కదా అని చెప్పి ఒకళ్ళు ఆర్డర్ పెడితే మళ్ళీ ఇంకో పీస్ ఎక్స్ట్రా నేను ఆర్డర్ పెట్టాను. టూ పీసెస్ మన దగ్గర ఇవి ఉన్నాయన్నమాట.
ఎంత బాగుందో చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది, లాంగ్ వస్తుంది. ఇలా చైన్ వేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చిన్న చిన్న బుట్ట పూసలతో వచ్చి లక్ష్మీదేవి వచ్చి మయన్ పింక్ ఇలా రెడ్ గ్రీన్ స్టోన్స్ వచ్చింది. ఇదంతా కూడా చిన్ని ఆకులా వచ్చి స్టోన్ వచ్చిందండి. ఇది మెటల్ కలరు, గోల్డ్ కాదు. లుక్ అయితే అద్దరిపోయింది దీని లుక్. అండ్ దానికి షార్ట్ ఒకటి ఫుల్ ఒకటి వచ్చింది. ఏమైనా ఫంక్షన్స్ ఉంటే మనం దీన్ని ఒక అది హెవీగా వాడాలనుకుంటే ఈ సెట్ సరిపోతుంది. దీనికి వచ్చిన బుట్టలు కూడా ఎంత బాగున్నాయో అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. బుట్టలు ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక సెట్ చూపిస్తాను నేను మీకు చూడండి. ఇది ఎక్స్ట్రా ఐటమ్. కొన్ని ఐటమ్స్ నేను ఆల్రెడీ ఇచ్చేసాను, లేకపోయి ఉంటే మీకు ఈ పాటికి ఇంకా చాలా ఐటమ్స్ ముత్యాల హారం అది కూడా చూపించేదాన్ని. ఇది వచ్చేసి నేను ఎక్స్ట్రా తెప్పించిన ఐటమ్ అండి. ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, మీకు చాలా రీజనబుల్ రేట్లో పడుతుంది. కాంటాక్ట్ అయితే నేను దీని కాస్ట్ అనేది చెప్తాను. కిందంతా కూడా గ్రీన్ బీడ్స్తో లక్ష్మీదేవితో చాలా బాగుంది ఇది. దీనికి ఫుల్ కూడా వచ్చింది, full short Lakshmidevi ear rings ఎంత బాగున్నాయో చూడండి. ఇది ఒక సెట్ నా దగ్గర ఎక్స్ట్రా ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అది కూడా. జస్ట్ ఇలా మనం ఇవన్నీ కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీలో, చాలా రీజనబుల్ రేట్లో, మంచి లుక్ వేస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనం చాలా తెప్పిస్తున్నాము. ఆర్డర్ ప్రకారం మాత్రమే తెప్పిస్తున్నాం. మన దగ్గర అయితే ఏ సెట్స్ ఎక్స్ట్రా ఉండవు. ఒకటి రెండు ఏమైనా ఎక్స్ట్రా తెప్పించినవి ఉంటే అవి కూడా చెప్తున్నాను కదా. ఇది ఒక సెట్ గ్రీన్ పల్స్ ఎలాడి ఎలాడే Lakshmidevi full and half short and బుట్టాలది ఇది ఒకటి ఉంది. ఇది ఒక సెట్ ఎక్స్ట్రా తెప్పించాను నేను. ఎవరైనా సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువలో కావాలి మాకు అనుకునే వాళ్ళ కోసం మంచి నీట్ ఇయర్ రింగ్స్తో చాలా బాగుంది. అదొకటి ఎక్స్ట్రా సెట్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వగలరండి. మనం షాప్ దగ్గర ఈ ఐటమ్స్ అయితే లేవు. చాలా మంది అడుగుతున్నారు నన్ను, షాప్ దగ్గర ఉన్నాయా అక్క, షాప్ దగ్గర ఉన్నాయా అక్క అని అడుగుతున్నారు. లేవు, ఆర్డర్ ప్రకారం ఆన్లైన్లో తెప్పిస్తున్నాను. నా నెంబర్ మీరు సేవ్ చేసుకున్నట్లయితే నా గ్రూప్లో యాడ్ అయినా కూడా ఎప్పటికప్పుడు నేను మోడల్స్ ఏమొచ్చాయో స్టేటస్లో పెడతాను. దాని ప్రకారం మీరు కాంటాక్ట్ అయినట్లయితే తప్పకుండా మీకు మీ అడ్రస్కే ఇంటికి వచ్చేస్తాయి. చాలా మంచి రీజనబుల్ రేట్లో ఉంటాయి. మేడం అయితే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. Thank you so much madam. ఇంకొకటి ఏంటంటే మన షాప్ దగ్గర మంచి మంచి డిఫరెంట్ శారీస్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సంక్రాంతి స్పెషల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది. శారీస్ వీడియోస్ ఎప్పటికప్పుడు పెడదాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. రేపు ఒక వీడియో అప్లోడ్ చేసేస్తాను. Don't miss. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడంతో పాటు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంత మంచి మంచి జ్యువెలరీస్తో పాటు మంచి మంచి శారీస్, లేడీస్కి కావాల్సిన చాలా రకాల ఐటమ్స్ అనేది మనం ఎప్పుడూ తేవడంలో ముందే ఉంటాం. బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
అలాగే మంచి మంచి శారీస్ కూడా బ్యూటిఫుల్ కాస్ట్లో, క్వాలిటీలో, మంచి కాస్ట్ రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి. Okay, bye.